ఒకసారి పార్వతీదేవి సరస్వతీదేవి లక్ష్మీదేవి ఒకే చోట ఉండడాన్ని గమనించిన నారదముని తనకు కావలసినంత కాలక్షేపం దొరికిందని భావించి వారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి అమ్మా మీ ముగ్గురు వాసుల చేత స్థుతింపబడుతున్నారు అంతవరకు బాగానే ఉంది కానీ మీ ముగ్గురిలో ఎవరు గొప్ప అనే సందేహం చాలామందిని వేధిస్తోంది అని చెప్తాడు కలహ భోజనుడైన నారదుడు తన పని ప్రారంభించాడు అని అనుకున్న ముగ్గురమ్మలు నారద నీ సందేహం ధర్మసమ్మతమే నువ్వు భూలోకంలో మేము చెప్పిన చోటుకు వెళ్లి అక్కడ ఉన్న మా భక్తుల్ని పరీక్షించి మేము చెప్పిన మంత్రాన్ని వారికి ఉపదేశించు తరువాత మాలో ఎవరిగప్పో నీకే అర్థమవుతోంది అని చెప్పి ముందుగా సరస్వతీదేవి నారదమునితో నారద భూలోకంలో మహాబలిపురానికి వెళ్ళు అక్కడ గురుకులంలో సెల్వనాథుడని విద్యార్థిని కలిసి సమయం సందర్భం చూసుకుని అతని చెవిలో ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని మూడు సార్లు ఉచ్చరించి అతనికి మంత్రోపదేశం చెయ్యు తరువాత అక్కడ ఏం జరిగిందో వెంటనే తమ దగ్గరికి వచ్చి చెప్పమని సరస్వతి దేవి వెంటనే నారద మహర్షి ఒక పండితుడి వేషంలో సెల్వనాథుని బంధువుగా మహాబరిపులానికి వెళ్లి సెల్వనాథుని గురువు గారిని కలుస్తాడు అయితే సెల్వనాథునికి అక్షరముక్క రాదని వాడితో నా ప్రాణాలు విసిగిపోయాయని పశువులని మేపాల్సిందిగా పంపించానని గురువు చెప్తాడు వెంటనే నారద మహర్షి సెల్వనాథుని దగ్గరకు వెళ్తాడు ఆ సెల్వనాథుడు తనకి చదువు అవ్వలేదని తను పడే కష్టాలు చెప్పుకొని బోరుమంటాడు అప్పుడు నారద మహర్షి ఆ శల్వనాథుని ఓదార్చి నీకు మంత్రోపదేశం చేస్తాను ఆ తర్వాత అంతా నీకు మంచే జరుగుతుంది అని చెప్తాడు వెంటనే శల్వనాథుడు నదిలో స్నానం చేసి శుచి అయి రాగానే నారద మహర్షి ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని ఉపదేశించి నూట ఎనిమిది సార్లు జపం చేయమని చెప్తాడు ఇలా సెల్వనాథుడు నూట ఎనిమిది సార్ల మంత్రాన్ని జపించిన తరువాత వేదాలను శాస్త్రాలను సులభంగా అర్థం చేసుకోగలిగాడు అతనిలో వచ్చిన మార్పును చూసిన నారదముని వెంటనే ముగ్గురు ఈ విషయాన్ని చెప్పాడు తరువాత పార్వతీదేవి తనవంతుగా ఓ నారద కావేరి నది ఒడ్డున సమయపురం అనే గ్రామం ఉంది అక్కడ పెరినాయికి అనే స్త్రీ ఉంటుంది అక్కడ పరిస్థితులను గమనించి సమయం సందర్భం కుదిరినప్పుడు నేను చెప్పే ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని ఆవిడకు ఉపదేశించు అని చెప్తుంది నారద మహర్షి పెరినాయికి ఇంటికి వెళ్లగానే ఆమెకు సంతానం లేకపోవడంతో ఆత్మహత్య చేసుకుందామని ప్రయత్నిస్తే ఆమెని రక్షించి ఈ కారణంగానే ఆమె భర్త మరో వివాహం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడని గ్రహించి నారదుడు ఆమెకు ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని ఉపదేశిస్తాడు ఈ మంత్ర ప్రభావంతో ఒక శుభ సమయంలో పెరినాయికి సంతానవతి అవుతుంది ఈ విషయాన్ని కూడా నారదముని వెంటనే ముగ్రమ్మలకు చేరవేస్తాడు ఇక ఆఖరిగా లక్ష్మీదేవి నారదముని పిలిచి గోదావరి నది ఒడ్డున ఉన్న తాటాకుల ఇంటిలో రాజశేఖరుడు అనే పండితుడికి ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని ఉపదేశించమంటుంది నారద మహర్షి వెంటనే రాజశేఖరుని కలుస్తాడు రాజశేఖరుడు తన దగ్గర ఉన్న బియ్యాన్ని మారు వేషంలో వచ్చిన నారదమునికి దానమిద్దాం అనుకుంటాడు కానీ ఇంటిలో బియ్యం నిండుకుంటాయి దాంతో ఆశ్చర్యపోయిన రాజశేఖరుడు వచ్చిన అతిథికి దానం ఎలా చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు నారద మహర్షి ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రాన్ని ఉపదేశించి నూట ఎనిమిది సార్లు జపం చేయమంటాడు ఆ తరువాత ఆ పండితుడు శ్రీమంతుడిగా మారిపోతాడు ఈ అద్భుతాన్ని కల్లారా చూసిన నారద మహర్షి తన అజ్ఞానాన్ని మన్నించమని వేడుకుంటాడు అప్పుడు లక్ష్మీదేవి మా ముగ్గురి శక్తిలో ఎటువంటి తేడాలు ఉండవు ఆ జగదాంబ ఆజ్ఞానుసారం నా వల్ల ఐశ్వర్యము సంపదలు పార్వతీదేవి వల్ల సౌభాగ్యము ఐదవతనము సరస్వతీ దేవి వలన విద్యలో కళలో ప్రాప్తిస్తాయి మా ముగ్గురి యొక్క శక్తి స్వరూపమే ఓం శ్రీ మాత్రే నమ అనే మంత్రం ఈ మంత్రాన్ని జపిస్తున్న వారికి మా కటాక్షం ఎప్పుడూ కలుగుతూనే ఉంటుంది అని అమ్మవారు చెప్తారు మరి మీరేమంటారు ఈ మంత్రాన్ని జపిస్తారా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి ఈ వీడియో మీకు నచ్చనైతే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట మాత్ర కొత్త మర్చిపోకండి